వామ్మో, చైనాలో అసలు టెంపరేచర్ ఎట్టుందంటే ఈరోజు వన్ డిగ్రీ సెంటీగ్రేడ్. నేను వైజాగ్లో ఉన్నప్పుడు కూడా ఎంత ఇబ్బంది పడలే, ఏది అరకు అలాంటి ప్రదేశాలకు పోయినప్పుడే తప్ప నార్మల్గా సిటీలో ఉన్నప్పుడైతే వన్ డిగ్రీ ఎయిటీను ట్వంటీకి తగ్గించి నేను ఎప్పుడూ చూసింది లేదు. అట్లాంటిది చైనాలో వన్ డిగ్రీ సెంటీగ్రేడ్. మీకు స్క్రీన్ షాట్ కూడా పెడతా చూడండి. లోయెస్ట్ వన్ డిగ్రీ సెంటీగ్రేడ్. అసలు బయటికి వెళ్తే చేతులు ఇట్ట గడ్డ కట్టిపోతున్నాయి. అసలు మామూలుగా లేదు, అసలు అట్టుంది పరిస్థితి. స్వెటర్లు కనుక ఏమీ లేకపోతే మాత్రం దోల తీరిపోయింది. అది డిసెంబర్లో మామూలుగా ఉండదంట టెంపరేచరు, మైనస్లోకి కూడా పోయిద్ది. ఆ మైనస్ వెళ్ళినప్పుడు మళ్ళీ ఒకసారి వీడియో చూస్తానే. వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.